ఆంధ్రప్రదేశ్లో మామిడి రైతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నెరవేరనుంది. మామిడి రైతులకి సబ్సిడీ డబ్బులు త్వరలో అందుతాయని, ఈ నెల 20 నుంచి 25 తేదీ మధ్య 160 కోట్లు సబ్సిడీని రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలియజేశారు. మొత్తంగా 37,000 మంది రైతులకి ఈ సబ్సిడీ అందుతుందని, ఈ సీజన్లో 4.10 మెట్రిక్ టన్నులు తోతాపురి మామిడి కాయలను కొనుగోలు చేశామన్నారు. గుజ్జు పరిశ్రమల తరపున 2.35 టన్నులు, ర్యాంపుల తరపున 1.65 టన్నులు కాయలు కొనుగోలు చేశామని చెప్తున్నారు. అయితే గత ఏడాది నుంచి ఉద్యానవన శాఖ ద్వారా 20 కోట్లు పంటల అభివృద్ధికి ఖర్చు చేశారు అన్నారు కలెక్టర్ సుమిత్ గారు. అట్లాగే అందులో 10 కోట్లు మామిడి పంట కోసమే ఖర్చు చేశామని చెప్పారు. మామిడి సాగుకి కావలసినటువంటి వస్తువులు, కొత్త మొక్కలు కొనడానికి ఈ డబ్బును ఖర్చు చేశామని అన్నారు. అయితే రైతులకు శిక్షణ కూడా ఇచ్చామన్నారు. మిగిలిన మౌలిక సదుపాయాలు, కవర్లు వంటి వాటి ఖర్చు కూడా చేశామని చెప్పారు. అయితే మామిడి రైతుల కోసం ప్రభుత్వం నుంచి 100 కోట్లు విలువైనటువంటి మైక్రో ఇరిగేషన్ పరికరాలు కూడా సప్లై చేశామని చెప్పారు. మొత్తంగా 10,500 హెక్టార్లలో ఈ సౌకర్యం కల్పించామని కలెక్టర్ గారు చెప్పారు. అయితే కొందరు రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారని గుర్తింపు లేనటువంటి మ్యాంగో వెల్ఫేర్ అసోసియేషన్ గురించి కూడా హెచ్చరించారు. వారికి అసలు గుర్తింపులు కూడా లేదన్నారు. అటువంటి వాటిని నమ్మొద్దని, రైతులకు సక్రమంగా చెల్లింపులు చేయనటువంటి ఫ్యాక్టరీలపైన చర్యలు తీసుకుంటామని ఇందు సందర్భంగా చెప్పారు ఆయన. ఆ తోతాపురి మామిడి దిగుబడి బాగుండటంతో అక్కడ గుజ్జు ఫ్యాక్టరీ ఏర్పాటుకు చిత్తూరులో ఒక కంపెనీ ముందుకు వచ్చిందన్నారు. ప్రభుత్వం మామిడి సాగుకు సహాయం చేస్తుందని కూడా చెప్పారు. కానీ కొందరు రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు, వారిని నమ్మొద్దు అని చెప్పి, వారిని నమ్మితే మీ ఇబ్బంది అవుతుంది అట్లాంటి వాటిని అని చెప్పి కలెక్టర్ గారు ఒకంత హెచ్చరిక కూడా జారీ చేశారు. అయితే నమస్తే.